జై కాపునాడు స్థాపించిన పిల్ల వెంకటేశ్వరరావు గారికి నా నమస్సుమాంజలి. రాష్ట్ర అధ్యక్షులు మంగారావు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ సురేష్ గారికి ముమ్మిడివరం నియోజకవర్గం అధ్యక్ష పదవి ఇచ్చిన నాకు ప్రత్యేక కృతజ్ఞతలు. కాపు సంక్షేమం కోసం, కాపు అభివృద్ధి పరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లో ముందుండే విధంగా ముమ్మిడివరం నియోజకవర్గం కాపులందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తానని, వాళ్ళందరికీ అందుబాటులో ఉంటానని, వాళ్ళకి ఎటువంటి కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా నేను అలా ముందుంటానని, దీనికి మతం రాజకీయం సంబంధం లేకుండా అందరినీ కలుపుకుని అందరితో ఉంటూ ముందుంటానని తెలియజేసుకుంటూ, నాకు ఈ పదవి ఇచ్చిన, పదవి కాదు ఇది బాధ్యత, ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తానని తెలియజేసుకుంటున్నాను. జై కాపు, జై భీమ్, జై హింద్.